పరిశ్రమ ప్రభుత్వం కలగోల్పుగా ఉంటుంది. సో ఇటీవల జరిగినటువంటి కొన్ని పరిణామాలతోటి కొన్ని చేంజెస్ కూడా తీసుకురాబోతున్నది స్పష్టంగా కనిపిస్తోంది. మరి ముఖ్యంగా ఈ భేటీ ఏదైతే ఉందో ఈ భేటీలో చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా తీయడం జరిగింది. సో ముంబైలో వాతావరణం కారణంగా బాలీవుడ్ అక్కడ స్థిరపడింది, tollywood ఇక్కడ స్థిరపడింది. అయితే అక్కడ హాలీవుడ్లో ఉండేటువంటి సినిమా షూటింగ్లకు కూడా వాళ్ళు హైదరాబాద్కు వచ్చి సినిమా షూటింగ్లు చేసేటువంటి విధంగా అవకాశాలు ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. మరోవైపు గద్దర్ అవార్డులకు సంబంధించి కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇంకా దీనికి సంబంధించి dil raju కొన్ని క్లారిటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో సినీ పరిశ్రమలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం దిశగా కూడా అడుగులు వేస్తాం. ఖచ్చితంగా ఆ పరిశ్రమ ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా చూస్తామంటూ, మరి ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి డ్రగ్స్ బ్యాన్ చేయాలంటూ ప్రభుత్వం ముందు నుంచి కూడా ఒక్కొక్క స్లోగన్తో నినాదంతో ముందుకెళ్తోంది. సో డ్రగ్స్ అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా అదే విధంగా ప్రయత్నం చేస్తోంది. సినిమా వాళ్ళు కూడా ఖచ్చితంగా డ్రగ్స్ నిర్మూలన కోసం కృషి చేయాలి, ప్రజాపాలనలో మీ వంతు ప్రమోషన్ కూడా ఉండాలి అంటూ ఒక ఒక స్లోగన్ తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు dil raju కూడా ఆ మాటల్ని చెప్పడం జరిగింది. రైట్, బండ రామ్మోహన్ రావు గారు. సో రామ్మోహన్ రావు గారు, జరిగిన చర్చ ఓపెన్ గా జరిగినటువంటి చర్చ మాత్రం ఇది. బట్ శ్రవణ్ గారు కొన్ని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు, బలవంతంగా భయపెట్టి గుంజుకొచ్చారు, సో ఇదంతా ఒక బ్లఫ్ అని చెప్పేసి రెండింటి మధ్యలో మన చర్చ నడుస్తుంది. రామ్మోహన్ రావు గారు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అదే అంటే చర్చలో ప్రభుత్వం ఇచ్చినంత స్పష్టత సినీ ఫీల్డ్ ఇవ్వలేదు అంటున్నాడు. ఇప్పుడు గతంలో ఎఫ్డిసి చైర్మన్ రాజకీయంగా పరంగా నియమించిన వారు శ్రీకాంత్ గారు. ఇవాళ dil raju అంటే ఆయన అటు నిర్మాత, డిస్ట్రిబ్యూటరు, రకరకాల థియేటర్లు ఆయన చేతులు ఉన్నాయి. ఆయనని ఇవాళ ఎఫ్డిసి చైర్మన్ నియమించారు, మంచిదే కదా. మరి రెండింటికి ఈ ఇప్పటిదాకా ఎందుకు సయోధ్య చేయలేదని ఇప్పుడు ఈ వివాదం వచ్చింది కాబట్టి సయోధ్య కోసం ప్రయత్నం చేశారు అంటున్నారు. కానీ ప్రభుత్వం స్పష్టంగా ఉన్నదంటున్నారు. ప్రభుత్వం మూడు మూడు ప్రతిపాదనలు ముందర పెట్టింది ఇప్పుడు ఈ మీటింగ్ లో, నాకు ఎజెండా కూడా చదివిన ఇప్పుడే. అందులో స్పష్టంగా ఏమన్నదంటే ఈ ఏదైతే మాదక ద్రవ్యాల విషయంలో ఉందో సినిమా నటులు కూడా సెలబ్రిటీస్ కూడా కొంత ఇన్వాల్వ్ అయిన పేర్లు వచ్చినాయి, వాటి వాటిని పక్క పెట్టారంటున్నారు. కనుక ఇప్పుడైనా సరే అది పక్కకు పోయేదాం, కేసులు చూసుకుంటారు, నార్త్ డ్రగ్ కేసు వాళ్ళు చూసుకుంటారు, న్యాయవాది చెప్తున్నారు. కానీ అది కాదు, ఇప్పుడు ఏంటంటే దీని విషయంలో ప్రచారం విషయంలో వీళ్ళు ముందుండాలన్నారు, ఖచ్చితంగా ఉండాలంటున్నాను నేను. అది ప్రతిపాదన ప్రభుత్వం పెట్టింది చాలా కరెక్ట్ అంటున్నాను. రెండోది కూడా ఏంటంటే సామాజిక ప్రయోజనాలు గల అంశాలలో మీరు ప్రచారం చేయండి హీరో హీరోయిన్లు అన్నారు, అది కూడా ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రతిపాదన ఉంది, కావాలి అంటున్నారు.
అవును,
కానీ వీళ్ళ నుంచి ప్రతిపాదన ఏమైనా పోయిందా? మా సినీ కార్మికులకు ఇళ్ళ ఇళ్ళ స్థలాలు ఇవ్వను, లేకుంటే మా వాళ్లకు నిర్మాతలు అన్యాయం చేసినప్పుడు మీరు కొంచెం మధ్యవర్తిత్వం చేసి ప్రభుత్వం పట్టించుకోమను, ఏమైనా సినిమా కార్మిక సినిమా రంగంలో ఉన్న కార్మికుల విషయంలో ఏమైనా ఒక్కటన్నా ప్రతిపాదన తీసుకుపోయిందా అంటే ఏమైందంటే లోపాయకారికి ఏంటంటే అయ్యా మీరు మేము కలిసి ఉందాం, మాట్లాడుకుందాం, పేరు కథ దుకాణం బంద్ అందా అనుకుందామని పోయిందంటున్నాను నేను. నేను కూడా నా నేను కూడా ఆరోపణ చేస్తున్నా. రెండోది dil raju గారు ఇప్పుడు స్పష్టంగా ఎలుక కొండను తప్పిండ్రు, ఎలుకను పట్టిండ్రా పందికొక్కును పట్టిన ఇంకెప్పటికి చెప్పలే.
అందుకని ఏమంటున్నానంటే ఈ పని మొదలు చేయాల్సిన పని ఇప్పుడు చేస్తున్నాడు. ఇప్పటికైనా మంచిదే, మేము ఫిల్మ్ ఛాంబర్ లో కూర్చొని మేము మాట్లాడతామంటున్నాం, డెవలప్మెంట్ కార్పొరేషన్ కూర్చొని మాట్లాడదామంటున్నారు. ఇప్పటికైనా సినీ పరిశ్రమ ఏం చేయాలంటే శ్రీకాంత్ గారు ఒక స్పష్టమైన ప్రతిపాదనతో మాకు ప్రభుత్వం నుంచి ఇవి కావాలి, ఇది కావాలని పెట్టండి. ఎంతసేపు ఏ మాట మాట్లాడారు వీళ్ళు ప్రతిపాదన పెట్టక ముందే revanth reddy గారు ఏం మాట్లాడారు? మీకు ఈ ఒక్క వీటి పతి ప్రాణం దక్కాలి, ఇది ఒక్కటి తప్ప మిగతా ఏం చెప్పాను అన్నారు, అంతే కదా. అందు ఇంకోటి ఏమైతుందంటే ప్రభుత్వం నుంచే ఒక వ్యక్తి సినిమా పరిశ్రమను వెళ్ళిపోండి అని మీరు మాట్లాడుతుంటుంటే దాని గురించి ప్రభుత్వం ఏం పట్టించుకోదా? అంటే ముఖ్యమంత్రి ఇప్పుడు తండ్రి తండ్రి మీద ఎరిగితే కొడుకట కోనేట్లు ఎరిగిండట, అట్లే ఉన్నది పరిస్థితి. ముఖ్యమంత్రి ఇంత పరుషంగా మాట్లాడుతున్నప్పుడు మరి వీళ్ళు భూపతి రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడతారు కదా, దీన్ని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఏమైందంటే మాటలు తూటాలు వెళ్తున్నాయి. ఇంకోటి ఏంటంటే రెండు కోట్లు ఇచ్చారు కదా అనే మాట వస్తుంది. రెండు కోట్లు ప్రాణం ఖరీదు కాదు. ఇవాళ అన్ని రకాల బ్లాక్ మెయిల్ అయిపోయిన తర్వాతనే ఇవాళ రెండు కోట్ల రూపాయల కోసం ఒప్పుకున్నారు ఆ ముగ్గురు నిర్మాతలు, అట్లాగే డిస్ట్రిబ్యూటరు, అట్లాగే మన హీరో వాళ్ళ అందింది. అది సమస్య కాదు, కేసు పోదు శ్రీకాంత్ గారు. ఇప్పుడు ఎన్ని చర్చలు జరిగినా allu arjun మీద ఉన్న కేసు ఉంటది, న్యాయపరంగా అది నడిచేది నడుస్తుంది. కాకపోతే మెల్లగా అంటే దాన్ని నెమ్మది చేయడమా
ఉంట అదే అది ఉంటుంది, బట్ కొంత మాటల దాడి తగ్గుద్దేమో.
తగ్గాలంటే ఏం చేయాలి సార్? నేను ఏమంటున్నా అంటే సినీ పరిశ్రమ గురించి అవాకులు చెవాకులు రాజకీయ నాయకులతో మాట్లాడేయకుండా మాట్లాడనీయొద్దు. నెంబర్ వన్, రాజకీయ పోరాటంగా మారొద్దు. ఒకరు భుజం మీద తుపాకీ పెట్టి ఇంకొకరు పేరుస్తున్నారు. ఇక బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి ఇప్పుడు అల్లు allu arjun భుజాల మీద మొదలేమో మన ఆ రేవతి భర్త భుజాల మీద పెట్టి పేర్చిండ్రు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? allu arjun భుజాల మీద పెట్టి పేరుస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? ఇటు రేవతి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పెట్టుకొని మొత్తం సినీ పరిశ్రమ ఇటు పేల్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక సమస్య అది కాదు. నిజంగా పరిష్కారం కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ షాన్ పోవద్దంటే మొదలు మూడు నాలుగు తప్పులు చేస్తున్నారు ఇప్పటిదాకా. సినీ పరిశ్రమ విషయంలో కూడా తప్పులు చేశారు, దీన్ని సవరించుకోవాలి. మాకు వ్యతిరేకం కాదు అని ప్రభుత్వం నుంచి సినీ పరిశ్రమ పట్ల మేము సానుకూలంగా ఉంటున్నామని ప్రకటన రావాలి. అది ప్రభుత్వం ఎవరు చేయాలి? dil raju చేస్తే నా లాభం లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి చేయాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు కదా, ఆ మంత్రి ఏం చేస్తుంది?
అవును.
మంత్రి ఎందుకు ప్రెస్ మీట్ లో పాల్గొనలేదు ఇవాళ? అంటే ఈయన రెండు దగ్గర అంబట్ల తెడ్డు అంటాం తెలంగాణ, మీకు తెలుసు. అంబట్ల తెడ్డు అంటే dil raju అంటున్నాడు అటు నిర్మాతలకు, ఇటేమో ప్రభుత్వానికి మధ్యన వారధి అంటున్నాడు. అది కాదు, ఇప్పుడు కాదు, అటువంటి వాడు కాదు. ప్రభుత్వం నుంచి స్పష్టత కావాలంటే ఈయన కూడా అందులో పార్ట్ కనుక మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పాలి, ఏ అయ్యా ఇప్పటి నుంచి సినిమా పరిశ్రమ మేము సఖ్యతతో ఉంటాం, పరిశ్రమ డెవలప్మెంట్ చూస్తాం, అంతర్జాతీయ ఖ్యాతి తర్వాతే ఎరుగు. ఇవాళ మొత్తం పరువు తీసింది కదా. ఇప్పుడు ఈ రెండు సంఘటనల వల్ల ఏమైందంటే ఇటు ముఖ్యమంత్రి స్పందించిన, వాటేమో allu arjun స్పందించిన, ప్రెస్ మీట్ లో అబద్ధాలు చెప్పడంతో ఇవాళ సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి పడడం లేదని ప్రపంచవ్యాప్తంగా తెలిపిండ్రు శ్రీకాంత్ గారు. మన పరువు పోయింది, పెరుగుడుగా తర్వాత సంగతి. వాళ్ళ అంతర్జాతీయ సినిమాలకు సార్
అంటే మీరు అన్నట్టు మీరు అన్నట్టు రామ్మోహన్ రావు గారు, సినిమా పరిశ్రమలో అల్లు అర్జున్కి ఎంత నష్టం జరిగింది, సినీ పరిశ్రమకి ఎంత నష్టం జరిగింది అన్న విషయం అటు ఉంచితే సినీ పరిశ్రమకి ఇక్కడ నష్టం ఏం జరగలేదు.
చెప్పండి సార్.
సో అల్లు అర్జున్కి ఆ పేరు, ఆ స్టార్డమ్ ఏం పోలేదు. బట్ ఆయనకు నేషనల్ లెవెల్లో అల్లు అర్జున్కి పాజిటివ్ వింగ్ వచ్చింది, ప్రభుత్వానికే చాలా వ్యతిరేకత వచ్చింది. ఈవెన్ రాష్ట్రంలో కూడా అదే జరిగింది. సో దీన్ని పోడగొట్టుకోవడం చాలా కష్టమైనటువంటి పని. సో ఇప్పుడు ఈ భేటీ ద్వారా శ్రవణ్ గారు చెప్పినట్టు ఇది ఇంకా వ్యతిరేకత పెరుగుతుందనుకోవాలా, ఇదంతా జస్ట్ పైన పైన నా మాత్రం ఒక పుట్టి పెట్టినట్ట లోపల చేద అట్లనే ఉందనుకోవాలా, ఎట్లా చూడొచ్చు?
వ్యతిరేకత పెరుగుతుంది. ఇప్పుడు కొందరు మాటలు మనం సోషల్ మీడియాని మనం పట్టించుకోవద్దు, కానీ సోషల్ మీడియాలో కూడా కొన్ని సత్యాలు మాట్లాడుతున్నారు. సమస్య ఏంటంటే గతంలో నేను ఒక ఉదాహరణ చెప్తాను. చెన్నారెడ్డి గారు సుల్తాన్ బజార్లు చనిపోయిన మీద అనుడు కానీ కానీ ప్రభుత్వం అంది, అప్పటి ప్రభుత్వం సుల్తాన్ బజార్లో వన్ వే ట్రాఫిక్ పెట్టింది. విత్ ఇన్ వన్ వీక్ వాళ్ళందరూ వ్యాపారస్తులు పోయి కలవంగానే అయితే మళ్ళీ దాన్ని తీసేసారు. ఎందుకు తీసేసారు అందరికీ తెలుసు. ఇప్పుడు ఇది కూడా ఏమైందంటే సినీ పరిశ్రమను మంగళలో పెట్టి అవుతున్నాం అంటారు. అంటే మనకు అరకతల పోక చెక్కలాగా తయారు చేసి వాళ్ళని పిలిపించి ఏం మాట్లాడుకున్నావు అని ఎవరన్నా అంటే మనం ఏం తప్పడాల్సిన అవసరం లేదు కదా. అందుకనే ఇప్పుడు ఏమైందంటే మాటలు మీరి అకమించి మాట్లాడి మళ్ళీ వెనక్కి వచ్చి సరైంది కదా. ఇటు పక్క కూడా allu arjun కూడా ఆనాడు ప్రెస్ మీట్ పెట్టేది, మనం కూడా మాట్లాడుకున్నాం కదా శ్రీకాంత్ గారు, ఆనాడు ప్రెస్ మీట్ పెట్టేది పెట్టాల్సి లేకుండా అన్ని అబద్ధాలు చెప్పిండు.
అవును
మన మనకు సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమైంది మనకు. అందుకని ఇరుపక్కల తప్పు ఉంది ఇప్పుడు. అందుకని తిలాపాపం తలా పెడకండి నేను ఎందుకంటున్నా అంటే ఇరుపక్కల తప్పు ఉన్నది. ఈ తప్పులో ప్రేక్షకులది కూడా భాగస్వామి అంటున్నాను. సరే, ప్రేక్షకుల్ని మనం అయితే ఇప్పుడు కంట్రోల్ చేయలేము. ప్రభుత్వము వర్సెస్ సినిమా రంగము, ఈ రెండింటి మధ్యన సయోధ్య కుదిరించుకోవడానికి dil raju ఒక ఒక టూల్ మాత్రమే. dil raju కంటే ఉన్నతంగా కమిటీ ఉన్నది, కమిటీ వేస్తామంటున్నారు. దేనికోసం మాట్లాడతారు? సినీ పరిశ్రమ కోసం మొత్తం మాట్లాడతారా, లేకుంటే అల్లు అరవిందో లేకుంటే పెద్దలకు సమస్య జరిగినప్పుడు మాట్లాడతారా? జానీ మాస్టర్ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇది కూడా వస్తుంది కదా. ఇప్పుడు మనకు సుమతి గారు అన్నారు కదా, ఆమె అన్నది కూడా కరెక్టే కదా.
కస్తూరి గారు, అవును.
ఎందుకు మాట్లాడలేరు అంటే పెద్దోడికి న్యాయం, చిన్నోడికి న్యాయం సినీ పరిశ్రమలో కూడా ఉంది. రాజకీయంగా ఎట్లా ఉన్నది, సినీ పరిశ్రమలో కూడా పెద్దవాడికి ఒక కష్టం వస్తే పట్టించుకుంటారు అందరూ, లేకపోతే లేదు. ఇవాళ ఒక మంచి నిర్మాత ఒక ఆయన మంచి మాట్లాడు, మన దర్శకుడు నిర్మాత మాట్లాడండి, ఎవరు ఆ ప్రశాంత్ వర్మ అని బాగా మాట్లాడండి. రెండు వందల సినిమాలు రిలీజ్ అయితే వన్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. వంద సినిమాలు రిలీజే కావు, రెండు వందల సినిమా నిర్మాణం నిర్మాణం అవుతే ఆ వందలో కూడా పెద్ద సినిమాలు నాలుగు నడుస్తాయి పోతున్నాయి అని. కానీ చిన్న సినిమాలు కూడా వస్తున్నాయి కదా, వాటికి ఎందుకు ప్రోత్సాహం ఇస్తలేరు? ఇప్పుడు జై భీమ్ సినిమా వచ్చింది, జై భీమ్ సినిమాకు ప్రభుత్వ ప్రోత్సాహం ఏంది? ఎక్కడ టికెట్లు కనీసం రాయితీ ఇచ్చిండ్రా? సామాజిక ప్రయోజనం గల సినిమాలు చాలా వస్తున్నాయి శ్రీకాంత్ గారు. నా మిత్రులు కొందరు తీశారు, దక్కన్ సర్కార్ అని తీశారు సార్ ఇప్పుడు మీ మధ్యనే యువ యువ యువకులు అందరు కలిసి. దానికి ప్రభుత్వం పరంగా పెట్టుకుంటే దిక్కు తెస్తేదే అట. ఏ ఎక్కడ పుట్టావు వీటి అంటే, ఏ తోటలో పుట్టావు వీటి అంటే ఎక్కెక్కి పడి ఏడ్చినట్టుంది సార్, మాకు ప్రభుత్వాన్ని పెట్టుకుంటున్నాం అన్నారు. అంటే నేను మిత్రులతో మాట్లాడి చెప్తున్నాను, చిన్న సినిమాలకు ప్రోత్సాహం ఇచ్చి మంచి చేస్తే స్పష్టంగా అవుతుంది. ఇంకోటి ప్రజలు కూడా ఆచరిస్తున్నారు. ఇప్పుడు ఆ మన సరిపోదా శనివారం, మన లక్కీ భాస్కర్ ఎందుకు సక్సెస్ అయినాయి అంటారు?
సరుకు ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది సార్. సరుకు లేకపోతే ఈ పెద్ద ఎత్తున ఏది ఏమంటారు ఏమంటారు రియల్ ఎస్టేట్ భూమి లాగా సృష్టిస్తారు, డబ్బులు వేసుకొని పోతారు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను.
అవును.
గతంలో లాగా ఇప్పుడు సినిమా ఫీల్డ్ చేస్తారు. నేనేమంటున్నాను, గతంలో అయితే hundred days, two hundred days, three hundred days, one year, Premarao అయితే మూడేళ్ళు నడిచింది సినిమా. అది ఇట్లా లేదు ఇప్పుడు పరిస్థితి. మూడు రోజులు దులుపుకొని పోవాలి, చెద్దరు దులుపుకోవాలి, అవతల పడాలి. ఆ దులుపుకునే క్రమంలో ఈ రేట్లు పెంచడం కూడా కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు.
అవును
ఇప్పుడు పేదలైతే నష్టపోతున్నారు కదా. ఆమె రేవతి, ఆమె బడ్జెట్ ఎంత, ఆమె పేద, ఆమె ఆయనకు ఉద్యోగం లేదు, ఆమెకు ఉద్యోగం లేదు, కొడుకును బిడ్డను తీసుకొని వచ్చింది. ఐదు వేల రూపాయలు, పన్నెండు వందల నలభై ఐదు ప్రతి మనిషి టికెట్ పన్నెండు వందలు. ఆమె రావడం పోవడం దాదాపు పదివేలు ఖర్చు పెట్టింది, ఎనిమిది వేలు ఖర్చు పెట్టింది కదా, మరి ప్రాణం కూడా పోయింది కదా.
అవును.
మరి ఇట్లాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే పన్నెండు వందల టికెట్ ఎందుకు ఉండాలంటున్నాను నేను. రెండోది, ఇవాళ సింగిల్ థియేటర్స్ మొత్తం పో పోతున్నాయి మన శ్రీకాంత్ గారు, వీటి గురించి కూడా మాట్లాడలేదు. ఇవాళ సినిమా నిర్మాణం బాగా ఖరీదైన తర్వాత ఏ సినిమా ఎక్కడ చూడన్నా చూడకపోతే దానికి ఆ ఫీలింగ్ వస్తలేదు, ఆ ఫీల్ వస్తలేదు, ఆ థ్రిల్ వస్తలేదు. కానీ వాళ్ళు ఏం చేయాల్సి వస్తుంది అంటే సినిమాలన్నీ మల్టీప్లెక్స్లు నడుస్తున్నాయి. మల్టీప్లెక్స్లలో రకరకాల వ్యాపారాలు నడుస్తున్నాయి. ఒక సినిమా పరిశ్రమ సినిమా మీద ఆధారపడి ఆ సినిమా థియేటర్ల యజమానులు కూడా సింగిల్ థియేటర్ యజమానుల గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారా? వాళ్ళ గోడ ఎవడు వింటలేడు సార్. మీరు ఏమంటారు, సినిమా సింగిల్ థియేటర్ యజమానులకు సీటింగ్ కెపాసిటీ బట్టి అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు చేసి పెడితే వాడికి వచ్చేటోడు లేడు కదా. ఇవన్నిటి గురించి సినిమా పరిశ్రమ చర్చించాలి, దీనికి ప్రభుత్వం సహకరించాలి. అంతర్జాతీయ స్థాయికి సినిమాని తీసుకెళ్లాలంటే చెయ్యాల్సింది చాలా ఉన్నది. ఇవాళ రామోజీ ఫిలిం సిటీ మనకు గొప్ప వరం అంటున్నాను నేను. ఏమైనా కానీ పెట్టుబడులా నాగరికం దుంతామనడా అవన్నీ తర్వాత సంగతి. ఇవాళ ఒక సినిమా కోసం డబ్బులు పట్టుకొని వస్తే సినిమా తీసుకొని బయటకు వెళ్ళిపోవచ్చు, అంత సౌకర్యం వచ్చింది కదా. అట్లాగే గతంలో చెన్నారెడ్డి కానీ గతంలో వెంకటరావు గారు ఇచ్చిన ప్రోత్సాహం ఈ ప్రభుత్వం ఇయ్యాలే. ఇయ్యకపోతే ఏ పరిశ్రమ నిలబడదండి. అందుకనే ఒక మాట అన్నారు కదా revanth reddy గారు, మూడు ఉన్నాయండి, ఒకటేమో రియల్ ఎస్టేట్, రెండోది ఇది, అట్లాగే పరిశ్రమలు అన్ని మాకు కావాల్సిన సాఫ్ట్వేర్ రంగం ఎట్లనో సినిమా పరిశ్రమ కూడా అట్లే అని అన్నారు.
అవును అవును.
దాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు రెండో స్టెప్ ఏం చేయాలి, సినిమా పరిశ్రమ వాళ్ళు మాకు ఇది కావాలి అని వన్ టు వన్ మొత్తం వీళ్ళు తీసుకుపోవాలి ప్రతిపాదనలు. అక్కడ కూడా కూర్చుని పెట్టి ఒక కమిటీ వేసి చర్చించుకుంటూ పోవాలి. సరే, మీరు ఆయన dil raju గారు అన్నట్టు ఇప్పుడు ఏదైతే రేపటికి ఏమైందో తెలియదు కానీ చెప్
రైట్, ఒక్క నిమిషం రామారావు రామారావు గారు ఒక్క నిమిషం రామారావు గారు ఒక్క నిమిషం. ఇండస్ట్రీ నుంచి కస్తూరి గారు కూడా ఫోన్ లైన్లో ఉన్నారు. కస్తూరి గారు, సో కస్తూరి గారు, ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లడానికి ఈ భేటీ ఉపయోగపడింది. సో ఒక హాలీవుడ్ స్థాయిలోకి తెలుగు సినీ పరిశ్రమను తీసుకెళ్లడానికి కావాల్సినటువంటి ఆ కన్స్ట్రక్టివ్ విధానాన్ని, ఆ విజన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది అన్నది ఒక పాయింట్. అయితే సినిమా ఇండస్ట్రీ కష్టాలను కూడా అర్థం చేసుకుంటూ వాటిని తీర్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. సో ఇక్కడ అఫ్కోర్స్ మీరు ఇంటూ the choreography department కాబట్టి, సో ఇందులో చాలా ప్రతి డిపార్ట్మెంట్లో లైటింగ్ రంగంలో కష్టాలు ఉంటాయి, మేకప్ రంగంలో ఉంటాయి, ఆర్టిస్టులలో ఉంటాయి, జూనియర్ ఆర్టిస్టులో ఉంటాయి, అసోసియేషన్లో ఉంటా ఉంటాయి, ప్రొడ్యూసర్స్లో ఉంటాయి, దర్శకుల్లో ఉంటా ఉంటాయి, హీరోల్లో ఉంటా ఉంటాయి. సో చాలా యూనియన్స్లో, చాలా కమిటీల్లో ఉంటా ఉంటాయి. సో బేసికల్లీ ఈరోజు సినిమా రంగ సమస్యలు పరిష్కరిస్తాం అంటే ఇండస్ట్రీలో ఏమేమి ఉన్నాయనుకోవాలా? ఈరోజు ఈ పెద్దలు ఏ ఏ అంశాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని భావించవచ్చు? కస్తూరి గారు.
ఆల్మోస్ట్ ఈ రోజు జరిగిన మీటింగ్ లో నా సినిమా ఇండస్ట్రీకి కానివ్వండి, కార్మికులకు సంబంధించిన మాకు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సంబంధించిన ఇబ్బందులు కానివ్వండి, వాళ్ళు మాట్లాడారని చెప్పేసి అయితే నేను అనుకోవడం లేదు. చూద్దాం, కొంచెం అయితే నేను వెయిట్ చేస్తాను. మీరు ఇందాక ఇంకొక మాట కూడా మాట్లాడారు, allu arjun గారి విషయంలో ఎవరు ఏమనుకోవట్లేదు, revanth reddy గారి విషయంలో ఇలా అంటున్నారు అని చెప్పేసి అని అంటే ప్రతి ఒక్కటి ప్రజలు చాలా స్మార్ట్ గా ఉన్నారు, అందరూ గమనిస్తున్నారు సార్. ఇక్కడ అందరికీ తేటతెల్లమైంది ఏంటి అంటే ఈ రోజు ఎన్ని రోజులు లేదు గద్దర్ విషయంలో ఆ గద్దర్ విషయంలో గద్దర్ అవార్డు విషయంలో మాట్లాడినప్పుడు ఇన్ని రోజులు లేని ఇంట్రెస్ట్, ఇన్ని అంటే ఇన్ని ఇన్ని నెలలుగా ఆలోచించాల్సి వచ్చిందా కలవడానికి, సీఎం గారిని కలవడానికి కానివ్వండి, ఈ ఇష్యూగా ఈ ఇష్యూ నుంచి కాకుండా స్వతహాగా ఆలోచించుకొని సినిమా మా సినిమా ఇండస్ట్రీకి ఈ ఇబ్బందులు ఉన్నాయని సపరేట్ గా కలిసి ఉండుంటే అది ఇంకా చాలా బాగుండేదేమో. ఈ ఇష్యూని తీసుకొని వెళ్ళి మాట్లాడడం అనేది దాంట్లో నైన్టీ పర్సెంట్ వాళ్ళ స్వలాభమే అనిపిస్తోంది నాకు.
బట్ ఎప్పుడో కలవాల్సింది ఉండే, ఇప్పుడు కలిశారు. వీళ్ళంతా వీళ్ళు కలిసి వీళ్ళంతా వీళ్ళు ఇంట్రెస్ట్తో పోయి కలిసినట్టుగా లేదు.
అవును,
ముఖ్యమంత్రి వీళ్ళు ఎట్లెట్లా రారో చూద్దామని చెప్పేసి ఒక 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 గాలం వేస్తే వీళ్ళంతా వచ్చి పడ్డారేమో, అట్లా కూడా చూడొచ్చు.
లేదు సార్. సార్ ఇప్పుడు రాసి తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్టుగా నిజంగా సీఎం గారు అలా చెయ్యాలి అనుకుంటే దానికి చాలా వేస్ ఉన్నాయి. ఇలా allu arjun గారి విషయమే అడ్డు పెట్టుకొని అని కాదు, ఎందుకంటే మీరైనా ఎవరైనా ప్రతి ఒక్కరికి ఆలోచిస్తే అర్థమవుతుంది సార్. ఇన్ని రోజులు లేనిది Gaddar award four five months six months నుంచి మాకు డిస్కషన్ జరుగుతుంది ఇండస్ట్రీలో, బయట కానివ్వండి జరుగుతోంది. అలాంటప్పుడు అప్పుడు లేనిది సడన్ గా ఈ ఈ కేసు ఎప్పుడైతే అయ్యిందో అప్పటి నుంచి అన్ని బయటకు వస్తున్నాయి. ఎందుకని అంటే అందరూ కదిలి వెళ్ళడానికి కానివ్వండి, ఎంతమంది వెళ్ళి పరామర్శించడాలు కానివ్వండి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కాకుండా, నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నాను సార్, రెండు కులాలు నాలుగు కుటుంబాలు, వీళ్ళ బాగా వీళ్ళ బాగా చూసుకుంటారు కానీ సినిమా ఇండస్ట్రీలో మిగతా వాళ్ళకి ఒరిగేది ఏమీ లేదు. ఎప్పుడు చిన్నవాళ్ళు చిన్నవాళ్ళలాగానే ఉంటారు, కార్మికులు కార్మికులాగానే ఉంటారు.
అంటే కొరియోగ్రఫీ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మీ మీ దృష్టిలో ఉన్నటువంటి మీ సమస్యలు ఏంటి? రేపు పొద్దున కొరియోగ్రాఫర్స్ తరపు నుంచి కూడా మీరు కొన్ని ఎలిగేషన్స్ సమస్యలు లేవనెత్తానంటే?
ఎస్ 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 ఎందుకంటే కొరియోగ్రాఫర్స్ మొత్తం టోటల్ మేము వన్ ఫార్టీ ఉన్నాం సార్. వన్ ఫార్టీ మెంబర్స్ లో ఎవరైతే బిజీగా చేస్తారో, ఎవరైతే క్లిక్ అవుతారో వాళ్ళకే కంటిన్యూగా వాళ్ళ డేట్స్ లేకపోయినా వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నారు. కానీ వర్క్ తెలిసి ఉన్నా కూడా మిగతా వాళ్ళకి అంటే ఫేమ్ ఫేమ్ అంటే ఫేమ్ ఉన్న వాళ్ళకే రెండు సాంగులు పది సాంగులు అలా ఇవ్వడం జరుగుతుంది. కానీ మిగతా వాళ్ళకు కూడా గుర్తించి వాళ్ళకు కూడా కొంచెం కావాలని డెమో ఇస్తాము, మాకంటే ఒక ప్రోగ్రామ్ ఇస్తే మేము ఎలా చేయగలము, మా టాలెంట్ ఏంటి అని చెప్పేసి అని ఒక వన్ డే మాకు కనుక కేటాయిస్తే మా యూనియన్ లో కూడా అందరికీ వర్క్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను సార్.
సో అక్కడ టాలెంట్ ఉన్న వాళ్ళనే గుర్తిస్తున్నారు. సో మిగతా వాళ్ళు టాలెంట్ ఉన్నారు, బట్ మీరు అన్నట్టు ఇందాక రెండు కులాలు నాలుగు కుటుంబాల మధ్యలో ఉన్నారు కాబట్టి సో ఒకరిద్దరిని మాత్రమే వీళ్ళు ఎంటైన్ చేస్తున్నారు, ఇంకా టాలెంట్స్ చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ వీళ్ళందరినీ గుర్తించాలంటే అఫ్ కోర్స్ కాని పని.
అవును
ఎందుకంటే ఇందాక మన చర్చలోనే వచ్చింది, అఫ్ కోర్స్ ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో కూడా రెండు వందల సినిమాలు రిలీజ్ అయితే సక్సెస్ రేట్ మాత్రం కేవలం వన్ పర్సెంట్ మాత్రమే ఉంటా ఉంటుంది.
సార్, అవును
సో ఇట్లా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. సో సొల్యూషన్ చిన్న సినిమాలకు పనిచేసుకుంటే డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. సో ఈ యూనియన్ ఈ రోజు dil raju ని ఏమైనా కలిసే ప్రయత్నం చేస్తున్నారా మీరు?
అవును ఇంకా లేదు సార్, డిస్కషన్ ఇంకా రాలేదు. మాకు ఇప్పుడే జస్ట్ అయిపోయింది కదా చర్చలు. యూనియన్ లో ప్రెసిడెంట్ గారు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ గారు ఇప్పుడు ఏం మాట్లాడుకొని ఎప్పుడు కలుస్తారు అనేది ఇంకా ఇంటిమేషన్ రాలేదు సార్ మాకు.
Right, thank you thank you Kasturi గారు.
ఓకే.
రైట్, సో మొత్తానికి సినిమా రంగంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తాం, ఆ సమస్యల్ని మా ముందుకు తీసుకురండి, ఖచ్చితంగా వాటికి పరిష్కార దిశగా అడుగులు వేస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరోవైపు హైదరాబాద్ని మెయిన్గా ఈరోజు జరిగినటువంటి చర్చ సినిమా పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య సయోధ్య లేదు అన్నటువంటి ఒక ఒక నినా ఒక ఒక నానుడికి ఈరోజు చెక్ పెట్టారు. Dil Raju ఇనిషియేషన్ తీసుకున్నారు, ఎఫ్డీసీ చైర్మన్ సినీ నిర్మాత Dil Raju ఇనిషియేషన్ తీసుకొని సో రెండు రంగాల మధ్య, అటు ప్రభుత్వ రంగానికి ఇటు పరిశ్రమ రంగానికి మధ్య ఒక సయోధ్య కుదిరించి ముఖ్యమంత్రితో భేటీ ఏర్పాటు చేయించి సో ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా తీసుకెళ్ళాలి, సో ఒక హాలీవుడ్ స్థాయికి ఎట్లా తీసుకెళ్ళాలి అన్నటువంటి అంశాన్ని ఈరోజు చర్చించడం జరిగింది. పదిహేను రోజుల్లోపు ఒక ప్రజెంటేషన్ రెడీ చేసి తెలుగు సినీ పరిశ్రమకు ఇంకొక మెట్టెక్కాలంటే గనక, హిల్ స్టేషన్ చేరుకోవాలంటే గనక, ఆ ముఖ్యమంత్రి విజన్ని రీచ్ అవ్వాలంటే గనక ఏమేం చేయాలి, సినీ పెద్దలతో మాట్లాడి చర్చించి ఒక ప్రపోజల్ ముఖ్యమంత్రి ముందు పెడతామంటూ కూడా చెప్పడం జరిగింది. ఈవెన్ ముఖ్యమంత్రి కూడా దానికి సంబంధించి అంటే పరిష్కార దిశగా అడుగులు వేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే allu arjun ఇన్సిడెంట్ తర్వాత జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో బలంగా అటు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, అల్లు అర్జున్కి కొంత సింపతి వచ్చింది. ఆ తర్వాత allu arjun పెట్టినటువంటి ప్రెస్ మీటే మళ్ళీ అల్లు అర్జున్ని కొంత విమర్శలు పాలు చేసింది. ఆ తర్వాత మళ్ళీ రేవతి కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు కూడా కేటాయించినటువంటి పరిస్థితి. ఇదేదో ముందే సానుభూతిని ఆ సింపతిని చూపిస్తే రియల్ లైఫ్లో హీరో ఎట్లా ఉంటే రియల్ లైఫ్లో కూడా అట్లాంటి హీరోయిజమే చూపించిన వాడు వైతువు కదా అంటూ కూడా అటు allu arjun పైన కూడా చాలా విమర్శలు రావడం జరిగింది. సో మొత్తానికి పోలీసు డిపార్ట్మెంట్కి కూడా సహకరించాలి, సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు, ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి ఎట్లాంటి ఈవెంట్ చేసినా కానీ, లేదంటే ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాల్సిందే, లేదు కాదు అని ముందుకెళ్ళడానికి వీల్లేదు. ర్యాలీలు ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టి అభిమానులు ఇబ్బంది పెట్టి ర్యాలీలు తీయాల్సినటువంటి పరిస్థితి రాకూడదు. ఎవరి ఫ్యాన్స్ని వాళ్ళే కట్టడి చేసుకోవాలి, శాంతి భద్రతలకు సహకరించాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. IT, pharma రంగాలు ప్రభుత్వానికి ఎంత ముఖ్యమో సినీ పరిశ్రమ కూడా ఈ రంగం కూడా అంతే ముఖ్యం అంటూ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి అందుకే ప్రభుత్వానికి సినిమా పరిశ్రమకు మధ్యవర్తిగా ఉండడానికి దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. సో ఆయన మధ్యవర్తిత్వంతో ఈరోజు ఉన్నటువంటి క్లాషెస్ అన్నీ కూడా క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో ఎకో టూరిజం, టెంపుల్ టూరిజాన్ని కూడా ప్రమోట్ చేయాలి. అట్ the same time ప్రతి సినిమా స్టార్ కూడా ఏదైతే డ్రగ్స్ వ్యవహారం ఉందో సో ఆ డ్రగ్స్ సంబంధించి రాష్ట్రంలో ఆనవాళ్ళు లేకుండా ఉండాలి. సినిమా హీరోలు చేసేటువంటి ప్రమోషన్ ఖచ్చితంగా ప్రజల్లో బలంగా వెళ్తుంది. సో సినీ పరిశ్రమ కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రజాపాలనలో భాగమై ఉండాలి అన్నది ముఖ్యమంత్రి revanth reddy చెప్పినటువంటి అంశం. సో మొత్తానికి పరిశ్రమను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడమే ప్రభుత్వ ఉద్దేశం అంటూ కూడా ఈరోజు సినీ పెద్దలతో జరిపినటువంటి భేటీలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి అంశం. Right, thank you so much Banda Rammohan Rao garu, thank you so much Kasturi garu, Shravan garu. Next updates continue.